హాయ్ అండి, ఇది ఆగస్టు పదకొండు ఆదివారం మొన్న తీసిన వీడియో అండి. ఆ రోజు మా వారిది ఫిఫ్టీ ఎయిత్ బర్త్డే. అయితే మేము ప్రేమాలయం అని వృద్ధుల ఆశ్రమం ఉందండి మాకు ఇక్కడ మా ఊరికి దగ్గరలో. అక్కడికి వెళ్ళి ముందు రోజే అయితే మనీ డొనేట్ చేసేసి వచ్చామండి. తర్వాత బర్త్డే రోజు మళ్ళీ వెళ్ళి అక్కడ ఇంకా వాళ్ళకి ఫ్రూట్స్ అవి ఇచ్చి వడ్డనది చేసి వెళ్ళమన్నారని చెప్పి వచ్చామండి మేము. అయితే ఇలా మా అమ్మాయి బర్త్డే కూడా వెళ్ళి ఇచ్చామండి అప్పుడు. అయితే అప్పటికి యూట్యూబ్ ఛానల్ అది లేదు, మామూలుగా ఏదో వీడియో తీస్తున్నాం కానీ అంత క్లారిటీగా అది లేదని చెప్పి ఎప్పుడూ పెట్టలేదండి. అయితే ముందు రోజు వెళ్ళామని చెప్పాం కదండి. మామూలుగా అయితే రెండు వేలు ఆ రోజు అన్నదానానికి అయితే, ఎవ్రీ ఇయర్ మీ పేరు మీద చేయాలంటే కనుక ఐదు వేలు అని అన్నారు. సరే అని చెప్పి ఐదు వేలే కట్టేసి వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ బోర్డు మీద పేర్లు ఆ రోజు ఎవరెవరు అన్నీ రాసేసి ఉన్నాయి. ఆ రోజు ఎనిమిది మంది ఏమో ఉన్నాయండి పేర్లు అయితే. పుట్టినరోజులు ఒక ఐదు, పెళ్లి రోజులు ఒక మూడు, అట్లాగే ఏవో ఉన్నాయండి. అయితే ఇక్కడ అందరూ చక్కగా అక్షింతలు వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి ఇంకా అందరూ ఫ్రూట్స్ అవి అయితే తీసుకున్నారండి. వీళ్ళు ఎంత చక్కగా పలకరిస్తున్నారంటే నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. అంటే ఇంటిలో ఉండరు కదండి వీళ్ళందరూ, ఎవరైనా మనుషులు వస్తే వీళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది అనుకుంటా. మీ దేవురమ్మ, మా పాపనేమో ఏం చేస్తున్నావు, ఏం చదువుకుంటున్నావు అని అందరూ అడిగారు. చాలా మంచిగా పలకరించారండి. ఒక ఆవిడైతే నేను వస్తాను నన్ను తీసుకెళ్తారని కూడా అడిగారు. సరే రండమ్మ తీసుకెళ్తామని అన్నాము. సరే వచ్చేస్తానని నవ్వారు ఆవిడైతే. ఇలా అందరికీ అయితే ఫ్రూట్స్ అవి ఇచ్చామండి. ఇక్కడ నాలుగు బిల్డింగ్లు ఉంటాయండి. ఇది ఇక్కడ ఈ బిల్డింగ్లో కొంతమంది ఉంటారు. ఇందులో భోజనం అది పెట్టడానికి అది అన్నీ ఇక్కడ ఉంటాయి. అయితే ఇలాగే ఈ వెనకమాల మంచాలు ఉన్నాయి చూసారా, ఇక్కడ కొంతమంది ఉంటారు. ఇక్కడైతే ఒక కంటి ఆపరేషన్ చేయించుకున్న పెద్ద ఆవిడ ఉన్నారు. ఇంకా కొంతమంది లేవలేని వాళ్ళు అలా ఇక్కడ ఉన్నారు. వెనకమాల రెండు బిల్డింగ్లు ఉంటాయండి. ఒక బిల్డింగ్లో కూడా అట్లాగే ఉంటారు. ఇంకొక బిల్డింగ్లో మరీ ఐసీయూలో ఉన్న వాళ్ళు, అలా బాగా లేవలేని వాళ్ళు అయితే ఒక బిల్డింగ్లో ఉంటారు. పక్కన కొత్తగా కట్టారండి, మా అమ్మాయి బర్త్డే అప్పుడే కట్టారు ఒక బిల్డింగ్ అయితే. ఆ బిల్డింగ్ ఎవరైనా మగవాళ్ళు వస్తే వాళ్ళు ఉంచుతామన్నారు. ఇక్కడ ఓన్లీ ఆడవాళ్ళకేనండి ఈ ఆశ్రమం అయితే. ఇంకెవరు రాలేదనుకుంటండి. అక్కడ ఏదో ధ్యాన మందిరం లాగా కూర్చొని ధ్యానం అది చేసుకుంటున్నారు అక్కడైతే, చూసాం అది కూడా. ఇదిగోండి ఇక్కడ పడుకున్న వాళ్ళందరికీ అయితే మంచం మీద ఫ్రూట్స్ అయితే పెట్టేస్తున్నాము. లేవలేని వాళ్ళకి ఇంకా అలా మంచం మీద పెట్టేయమన్నారు, ఇంకా అంతే పెట్టేస్తున్నామండి. తర్వాత ఇదిగోండి ఆ కొత్త బిల్డింగ్ బ్లూ కలర్ది, తర్వాత ఈ రెడ్ కలరు ఇటు ఇలా ఉన్నాయి బిల్డింగ్లు. వీళ్ళు రోజు బట్టలు ఉతికేసుకుని ఇట్లా ఆరేసుకుంటారు అనుకుంటండి. పోయినసారి వెళ్ళినప్పుడు కూడా అట్లాగే కనిపించాయి. ఇక్కడ బయట ఉన్న వాళ్ళకి బయట, ఇంకా లోపల అట్లా అందరికీ అయితే ఫ్రూట్స్ అయితే ఇచ్చేసామండి. అయితే నేను ఫస్ట్ ఇది బత్తాయిల సీజన్ కదా, బత్తాయిలు అయితే బాగుంటాయేమో అని అనుకున్నాను. కానీ మా వారు బత్తాకాయలు అవి ఒలుసుకుని ఎలా తింటారు, రసం తీసుకోవడానికైనా అని అంటే రెండు కాయలు ఇచ్చినా రసం తీసుకుని వాళ్ళకైతే పెద్దాళ్ళు కదా ఇబ్బంది అయితే యాపిల్ అయితే కడుక్కొని చక్కగా తింటారని చెప్పి యాపిల్ను ఇంకా చక్కెరకేళి అయితే ఇచ్చామండి.
లాస్ట్ టైం మా అమ్మాయి బర్త్డే కూడా అట్లాగే యాపిల్ చక్కెరకేళినే ఇచ్చాము. అయితే అక్కడ బోర్డు మీద రాసి ఉందండి, వీళ్ళు వృద్ధులు కదా, స్వీట్స్ అవి ఇచ్చి తీసుకొస్తే హెల్త్ పాడైపోతుంది, వాళ్ళకి పళ్ళు లాంటివి తీసుకురండి అని. మేము లాస్ట్ టైం మా అమ్మాయి బర్త్డేకి అది చూడనే లేదండి. చూడకుండానే మేము పెద్దవాళ్ళు కదా స్వీట్స్ ఎందుకన్నట్టు మేము ఫ్రూట్సే తీసుకెళ్ళాం. ఇదిగోండి ఇక్కడ బోర్డు మీద ఉంది. అలాగే ఈసారి కూడా అట్లాగే ఫ్రూట్సే తీసుకెళ్ళామండి. ఇక్కడ అందరూ కూర్చున్నారు భోజనానికైతే. అక్కడ బోర్డు మీద ఏ రోజు ఏ ఏ మెనూ పెడతారో అన్నీ రాసున్నాయండి. ఈ రోజు అయితే ముద్దపప్పు, ఆవకాయ, ఇంకా పులుసు అని ఉంది, అదే పెట్టారండి. అయితే వడ్డించమన్నారు. మా అమ్మగారు, మా వారు, నేను అయితే వడ్డిస్తున్నాము. మా అత్తగారు మా మామగారు కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ మా మామగారికి ఈ మధ్య అంత ఒంట్లో బాగోవట్లేదండి. అందుకని ఆయన చూసుకోవడానికి అయితే అత్తయ్య గారు ఇంటి దగ్గరే ఉండి నేను రానులేమో మీరు వెళ్ళండి అన్నారు. ఇంకా అందుకని అమ్మ నాన్న వచ్చారండి సమయానికి. సరే అని చెప్పి వాళ్ళని తీసుకొని ఇంకా మేమైతే వెళ్ళామండి. ఇక్కడ ఇలా అందరికీ అయితే వడ్డం చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదండి, పాపం తినలేకపోతున్నారు, చాలా కొంచెం రైసే తింటున్నారు. కొత్తగా ఏదో ఈరోజే ఓపెన్ చేశారంటండి రైస్ వండుకునేది. దానిలో ఈరోజు ఫస్ట్ టైం మూల కొంచెం బిరుసుగా ఉంది అని అనుకుంటున్నారు అందరూ. కొంచెం కష్టంగా ఉందండి పాపం వాళ్ళకి తినడానికైతే. నెయ్యి కూడా వడ్డిస్తున్నారు ప్రతిరోజు, నెయ్యి పెరుగు అన్నీ మేమైతే వడ్డించామండి. అన్నం, పప్పు, పులుసు, ఇంకా ఆవకాయ పచ్చడి ఇలా అన్నీ వడ్డించి అయితే మేము చక్కగా వచ్చామండి హ్యాపీగా.